తిరుమల శ్రీవారి లడ్డూ నాణ్యతపై గత ప్రభుత్వం చేసిన తప్పుపై సీబీఐ విచారణ చేపట్టి బాధ్యులను కఠినంగా శిక్షించాలని తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ డిమాండ్ చేశారు. శనివారం ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి సరఫరా సాధ్యం కాదని అన్నారు. మాజీ ఈవో ధర్మారెడ్డిని విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని అన్నారు. శ్రీవారి భక్తుల మనోభావాలతో ఆడుకున్నారని శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు చిన్నబాబు, రాష్ట్ర నాయకులు బుల్లెట్ రమణ, ఊట్ల సురేంద్ర నాయుడు, ఆర్పి శ్రీనివాసులు, రజనీకాంత్ నాయుడు, ఆముదల తులసి, విశ్వనాథం, పసుపులేటి శ్రీనివాసులు మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
స్వీకరించేటువంటి అతి పవిత్రమైన లడ్డూను కూడా గత ప్రభుత్వంలో కల్తీమయం చేసి భక్తుల మనోభావాల్ని ప్రపంచవ్యాప్తంగా దెబ్బతీసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పుడు పనిచేసినటువంటి యాజమాన్యం కానివ్వండి, వైవి సుబ్బారెడ్డి, తరువాత చైర్మన్ చేసినటువంటి సాక్షాత్ తిరుపతి మరి శాసనసభ్యుడిగా కూడా పనిచేస్తూ ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి కానివ్వండి, అదేవిధంగా ధర్మారెడ్డి ఈవోగా కానివ్వండి, చేసినటువంటి అవ అపవిత్ర కార్యక్రమాలు మేము ఎప్పటికప్పుడు ఉద్యమిస్తూ ఎండగడుతూనే ఉన్నాం. అయినా అహంభావపూరిత పరిపాలన, అనుభవరాహిత్య పరిపాలన, అదేవిధంగా మన హిందూ ధర్మాన్ని దెబ్బతీసేటువంటి ఒక పరిపాలన కావిచ్చినటువంటి ఆ ప్రభుత్వం మరి ఏమి చేసింది అని ఈ రోజున కళ్ళకు కట్టినట్టుగా మరి ల్యాబ్ రిపోర్ట్స్తో సహా వారు అప్పుడు వాడినటువంటి నెయ్యి కలుషితమైంది, దానిలో మరి ఇతర ఫ్యాటీ యాసిడ్స్ అంతా కూడా, ఒక ఆవు నెయ్యి అంటే కౌ గీ అనేది మాత్రమే దీపాలకు కానివ్వండి, మన ఆలయంలో కానివ్వండి వాడేటువంటి ఒక సాంప్రదాయం. అటువంటి దానికి ప్రతిదీ రివర్స్ టెండరింగ్. వీళ్ళ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతిదీ రివర్సింగ్ రివర్స్ టెండరింగ్ మనం చూసాం. పోలవరం దగ్గర నుంచి మన తిరుమల తిరుపతి దేవస్థానం గరుడ వారధి వరకు కూడా వాళ్ళు చేసినటువంటి ఈ టెండరింగ్ విధానం, రీటెండరింగ్ విధానంలోనే మరి ఆవు నెయ్యి కూడా ఈ రోజున ఆ విధంగా రీటెండరింగ్లో ఎవరో తక్కువ ధరకు సప్లై చేస్తున్నారని మరి మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి కొన్నామని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డి గారు ఈ రోజున వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పేదే కాదు, వారు మరి ఏ విధంగా వారు చేసినటువంటి పాపాలని ప్రక్షాళన చేసుకుంటారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. నెయ్యే కదా, లడ్డూలోనే కదా వాడాము అని అనుకోవచ్చు వాళ్ళు. కానీ నెయ్యి చేసేటువంటి ప్రదేశం వంటశాల, తిరుమల తిరుపతి దేవస్థానం గుడిలో ఉన్నటువంటి ఆ వంటశాల ద్వారా మరి ఆయిల్ వాడినప్పుడు ఫ్లేమ్స్ వస్తాయి. ఆ ఫ్లేమ్స్ అంతా కూడా దాదాపు వంట ఇంటికే పరిమితం కాలేదు, వంటశాలకే పరిమితం కాలేదు, గుడి మొత్తం దేవుడు కూడా పీల్చుకొనే ఉంటాడు. కాబట్టి దీనికి మరి అందరూ కూడా ఆగమశాస్త్ర పండితులు కానివ్వండి, మేధావులు కానివ్వండి, హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి వారు కానివ్వండి, మొత్తం కూడా మరి అక్కడ వంటశాలలో సాక్షాత్ మన తిరుమల తిరుపతి దేవస్థానం గుళ్ళో వంటశాలలో పనిచేసేటువంటి పోటు కార్మికులు కానివ్వండి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గుళ్ళో ఉన్నటువంటి స్వాములు కానివ్వండి, సీనియర్స్ కానివ్వండి, జియంగార్లు కానివ్వండి, అందరినీ కూడా ఈ రోజున కన్సల్ట్ చేసి ఈ పాపానికి ఎలాంటి శాంతి చేయాలి, ఎలాంటి ప్రక్షాళన చేయాలి అని ఆలోచన చేసి చర్చించుకొని తప్పకుండా వెను వెంటనే ఆ ప్రక్షాళన, ఆ శాంతి, ఆ శుద్ధి, ఆ పవిత్రతను చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున తిరుపతి కార్యకర్తలు కానివ్వండి, అదేవిధంగా నాయకులు కానివ్వండి, అందరం కూడా భావిస్తున్నాం. కాబట్టి వెను వెంటనే ప్రక్షాళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టే విధంగా మన ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఉద్దేశంలో ఉన్నారు. రేపు రాబోయే బ్రహ్మోత్సవాల్లోపే ఈ కార్యక్రమం చేపట్టి రాబోయేటువంటి బ్రహ్మోత్సవాల్ని అతి పవిత్రంగా కూడా నిర్వహించుకోవాలని కూడా మా యొక్క ఉద్దేశం. అదే కాకుండా మేము చెప్తూనే ఉన్నాం, ఈ పరిపాలన వచ్చిన దగ్గర నుంచి, వైఎస్ఆర్ పరిపాలన, వైవి సుబ్బారెడ్డి చైర్మన్ అయిన దగ్గర నుంచి, ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పటి నుంచి హిందూ ధర్మాన్ని దెబ్బతీసే విధంగా అన్యమత ప్రచారం అయితేనేమి, ఎర్రచందనం దొంగతనాలైతేనేమి, సిలువను పెట్టుకొని వెళ్ళినటువంటి వెహికల్స్ అయితేనేమి, ఆఖరికి కాఫీ కప్పులు కూడా, అదే కాకుండా మరి అక్కడ గంజాయి కూడా అమ్మకం జరుగుతూ ఉండేదని కూడా మేము పలుసార్లు కూడా హెచ్చరించడం జరిగింది. అయినా కూడా వాళ్ళు మరి ఒక అహంకార అహంకారపూరిత వారి యొక్క పరిపాలన ఆ విధంగా ఉండింది. ఆ రోజు ఏది కూడా చెవున పెట్టుకునేవాళ్ళు కాదు. మేము చెప్పిందే శాసనం, అనే విధంగా ఏ విధంగా అయితే జగన్ బ్రాండ్ మద్యాలను తీసుకొచ్చారో అదేవిధంగా జగన్ బ్రాండ్ నెయ్యి తీసుకొచ్చి ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని, ఆయన పరిసరాల్ని, ఆయన భక్తుల్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు మనోభావాలు దెబ్బతీసే విధంగా దీనికి ఏదో ఒకటి మరి ప్రక్షాళన జరగాలి అనే విధంగా భక్తులంతా కూడా ఈరోజు కోరుకుంటున్నారు, ఆరాటపడుతున్నారు, తపన పడుతున్నారు. కాబట్టి దీన్ని వెను వెంటనే యుద్ధ ప్రాతిపదికన దీని మీద చర్చలు జరిపి వెను వెంటనే ప్రక్షాళన కార్యక్రమం అనేది జరగాలనేది మా అందరి ఉద్దేశం. ఇకపోతే మనం చూసాం, బ్రహ్మోత్సవాలంటే వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరిగాయా, జగనోత్సవాలు జరిగాయా అని మనం ఆ రోజే ప్రశ్నించుకోవడం జరిగింది. అదేవిధంగా తాతయ్యగుంట గంగమ్మ గుడి జాతర చేస్తే గంగమ్మ జాతర జరిగిందా లేదు కరుణాకర్ రెడ్డి జాతర జరిగిందా అనే విధంగా వారి యొక్క పరిపాలనా విధానం ఉండేది. ఇవన్నీ కూడా మనము చూసాం. అప్పటికప్పుడే కూడా వాళ్ళందరినీ ప్రశ్నించాం. కానీ వాళ్ళ యొక్క అహంకారం మరి దెబ్బతినే విధంగా మనం ప్రశ్నించినా వాళ్ళ అహంకారపూరిత ధోరణికి నిదర్శనంగానే అవన్నీ కూడా నిలిచాయి. పోతే మనం చూసాం, అన్ని గుళ్ళల్లో కూడా కొన్ని గుళ్ళల్లో రథాలు కాలిపోవడం మనం చూసాం అంతర్వేదిలో, అదేవిధంగా మరి శ్రీశైలంలో, అదేవిధంగా అన్నవరంలో, అదేవిధంగా సింహాచలం అప్పన్న స్వామి గుళ్ళు, అన్ని చోట్ల కూడా ఈ వంట సామాన్లు ఉపయోగించే చోటంతా కూడా మరి దాంట్లో అంతా కూడా కలుషితమయ్యి అవన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు మనము ఈ ఐదు సంవత్సరాల్లో కూడా చూసాం. అదే కాకుండా గోవిందరాజ స్వామి గుళ్ళో వటవృక్షమైనటువంటి ఒక పెద్ద వృ